Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఒక శారీ పైకి ప్లెయిన్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నా అని షేర్ చేశాను కదండి, ఆ బ్లౌజే ఇదనమాట. ఈ లేస్ తీసుకున్నాను జనరల్ బజార్లో అని షేర్ చేశాను కదా, టైలర్కి ఇచ్చి ఆ లేస్ వేయించేసాను. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చిందనమాట, స్వీట్ హార్ట్ నెక్ లాగా వచ్చింది. దానికి ఇలాగా బార్డర్ వేయించాను. మనకి రైట్ సైడ్ పళ్ళు ఉండదు కాబట్టి only right side, left side కి ఉంటుంది కాబట్టి పళ్ళు అక్కడ వేయించలేదు. అండ్ బ్యాక్ సైడ్ కి వచ్చేసరికి ఇలా వేయించాను అనమాట. అంటే కంప్లీట్ హాఫ్ సర్కిల్ మన చేతి చుట్టూ వచ్చేలాగా వెనక ఇలా వేయించి మధ్యలో ఇలా వి షేప్ వచ్చినట్లుగా, ఎందుకంటే ఫ్రంట్ కూడా మనకి స్వీట్ హార్ట్ నెక్ అంటే మధ్యలో కొంచెం ఇలా వస్తుంది కదా వి షేప్ లాగా, సో అలాగే బార్డర్ వేయించేసాను. ఈ లేస్ నేను జనరల్ బజార్ లో తీసుకున్నాను, షేర్ చేశాను కదండి. మీటర్ నేను 100 పెట్టి తీసుకున్నాను, కానీ బయట మనకి 50 రూపీస్కి అవైలబుల్ గా ఉంది. వేరే షాప్ లోకి వెళ్తే మీటర్ 60 అనే చెప్పారు, 50 కూడా ఇచ్చేవాళ్ళేమో. సో నేనైతే 2 మీటర్లు తీసుకున్నాను. బట్ ఇన్ కేస్ మీరు ఇలాంటిది ఏదైనా తీసుకోవాలి అనుకుంటే కనుక 3 మీటర్లు తీసుకోండి. ఎందుకంటే నేను 2 మీటర్లు సరిపోద్ది అనుకుని నాకు నేను కొలుచుకొని 2 మీటర్లు కొనేసా. కానీ ఈ ఫ్రంట్ సైడ్ కూడా చేతి కింద వరకు వెళ్ళాలి బార్డర్ అని అనుకున్నాను. బట్ టైలర్ ఏంటంటే అక్కడ వరకు సరిపోలేదు లేస్ అని అన్నారు. ఎందుకంటే వాళ్ళు స్టిచ్ లోకి అంతా కూడా బార్డర్ పెట్టేస్తారు కదా కుట్టేటప్పుడు, సో అందుకని 2 మీటర్లు సరిపోలేదన్నమాట. బట్ వెనక అంతా బాగానే వచ్చింది, చేతికి అంతా కూడా బాగానే సరిపోయింది కాబట్టి ఓకే లైట్లే అనుకున్నా. జస్ట్ ఇంకొక చిన్న ముక్క అరచేంత ముక్క ఉంటే ఫ్రంట్ సైడ్ కూడా చేతి కింద దాకా వెళ్ళేది రైట్ హ్యాండ్ సైడ్, బట్ అదొక్కటి మిస్ అయింది. బట్ it's okay, ఇలా అయినా సరే బాగానే ఉందిలే అని అనుకున్నాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ కి ఇప్పుడు దీన్ని ఇంకా మంచిగా heavy work లాగా కనిపించే ఒక మంచి work blouse లాగా స్టిచ్ చేయాలి అని అనుకుంటూ ఇంకా నా వర్క్ అయితే మొదలు పెట్టేశాను. మీకు ఆల్రెడీ తెలుసు నేను వర్క్లన్నీ కూడా సింపుల్ సింపుల్ గా అయిపోయేలాగా కొంచెం గ్రాండ్ గా కనిపించేలాగా ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను. సో వీటి కోసం ఈ కుందన్స్ తీసుకున్నానండి. ఇలాగ బయట ఒక గోల్డ్ రిమ్ లాగా ఉండి లోపల కుందన్ ఉంటుంది కదా, అవి తీసుకున్నాను అనమాట. ఇవి మనకి వెయిట్ లెక్కన అమ్ముతారు. వీటికి మనకి గమ్ మామూలుగా మనం యూస్ చేసే ఫ్యాబ్రిక్ Glue అయినా యూస్ చేయొచ్చు, బట్ ఈ Glue కూడా ఇప్పుడు యూస్ చేస్తున్నారు. ఇవి ఇంకా స్ట్రాంగ్ గా ఉంటుందంటే ఈ Glue. యాక్చువల్లీ ఇది నేను కొనలేదు, అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చింది అనమాట. తను ఆన్లైన్ లో ఆర్డర్ చేశాను అని అన్నది. సో దీని లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఒక ఫ్లవర్ మోడల్ లో పెట్టాలి అని అనుకున్నా. సో మధ్యలో సర్కిల్, చుట్టూ పెటల్స్, ఆ పెటల్స్ కూడా మనకి 6 పెటల్స్ వచ్చేలాగా ఇదిగోండి ఇలాగా ఒక ఫ్లవర్ మోడల్ లాగా ఇలాగ స్టిక్ చేసేసుకున్నాను. ఈ ఫ్లవర్ స్టిక్ చేసుకుంటున్నప్పుడు ఒకదానికొకటి డిస్టెన్స్ ఎంత ఉండాలి అన్నది ముందే కొలుచుకోండి. అండ్ అలాగే బార్డర్ నుంచి ఎంత డిస్టెన్స్ లో పైకి ఉండాలి అన్నది కూడా ముందే కొలుచుకోండి. అప్పుడే మనకి ఈక్వల్ గా వస్తాయి అన్నమాట. ఒక సైడ్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఆరిన తర్వాత ఇంకో సైడ్ పెట్టుకోవచ్చు, లేదు ఒక సైడ్ కంప్లీట్ వర్క్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఫ్లవర్ కి ఫ్లవర్ కి మధ్యన స్క్వేర్ తీసుకున్నాను. మొత్తం అంతా ఒకటే టైప్ ఆఫ్ కుందన్స్ యూజ్ చేశాను. సర్కిల్, లీఫ్ అండ్ స్క్వేర్ ఇలా అనమాట. ఒక ఫ్లవర్ కి ఫ్లవర్ కి మధ్యలో ఇలా ఒక స్క్వేర్ the పెట్టేసా. అది కూడా స్ట్రైట్ గా కాకుండా ఇలా డైమండ్ షేప్ లాగా వచ్చేలాగా ఇలాగా ప్లేస్ చేశాను.
ఇదిగోండి, మన లేస్ బార్డర్ కి ఇలాగ పైన ఒక ఫ్లవర్ లైన్ లాగా పెట్టాను. నెక్స్ట్ ఒక స్కేల్ పెన్సిల్ తీసుకొని ఈ ఫ్లవర్ పైన పెటల్ నుంచి పై వరకు లైన్ గీసుకోవాలి. పై వరకు ఇన్ the sense మొత్తం హ్యాండ్ అంతా చేయట్లేదండి, నేను హాఫ్ వర్కే చేస్తున్నాను అనమాట. సో కరెక్ట్ గా సెంటర్ ఏ ఫ్లవర్ లో ఉందో చూసుకొని దానికి బిగ్గెస్ట్ లైన్ అంటే అన్నిటికన్నా పెద్ద లైన్. ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద లైన్ అన్నిటికన్నా 10 సెంటీమీటర్స్ తీసుకున్నాం అనుకోండి, దాని పక్క ఫ్లవర్ దగ్గర నుంచి 9 సెంటీమీటర్స్, దాని పక్క నుంచి 8 సెంటీమీటర్స్, తర్వాత 7, 6, 5 అలా అనమాట. అంటే హైట్ వైజ్ గా రావాలి, మధ్యలో పైకి రావాలి, పక్కకు వచ్చే కొద్దీ చిన్న చిన్నగా రావాలన్నమాట. ఇది కరెక్ట్ గా ఈవెన్ గా రావాలి అని అంటే స్కేల్ యూజ్ చేయడమే బెటర్. కరెక్ట్ గా ఆ లైన్ కి ఈ లైన్ కి డిస్టెన్స్ చూసుకుంటూ అలాగే హైట్ మెజర్ చేసుకుంటూ ప్రతి ఫ్లవర్ కి ఇలాగా లైన్ గీసుకోవాలి. సో సేమ్ అలాగే మధ్యలో డైమండ్ షేప్ లో పెట్టాం కదండి, అక్కడి నుంచి కూడా ఇలాగా లైన్స్ డ్రా చేస్తున్నాను. ఇది కూడా మనకి హైట్ వైజే అనమాట. అంటే ఫస్ట్ లైన్ మనం 10 సెంటీమీటర్స్, తర్వాత 9 సెంటీమీటర్స్ తీసుకున్నాం అనుకోండి ఫ్లవర్ కి ఫ్లవర్ కి, మధ్యలో ఈ డైమండ్ షేప్ దగ్గర 9.5 అనమాట. సో ప్రతి లైన్ కి 0.5 0.5 హైట్ తగ్గించుకుంటూ వెళ్ళడము. సో మీకు ఆల్రెడీ వీడియోలో చూసినా మీకు అర్థమవుద్ది అనుకుంటున్నా, నేను చెప్పింది అర్థం కాకపోయినా ఇక్కడ వీడియోలో చూస్తే మీకు కొంచెం క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఎందుకంటే లైన్లు అన్ని కూడా అలైన్డ్ గా ఉండాలి. ఓన్లీ ఫ్లవర్ కే లైన్స్ పెడితే డిస్టెన్స్ ఎక్కువ ఉన్నట్టుగా అనిపించి అంత గ్రాండ్ గా కనిపించదు. అందుకని మధ్యలో కూడా ఇలాగా లైన్స్ డ్రా చేసుకున్నాను. ఈ లైన్స్ కి మీరు కావాలి అని అనుకుంటే బీడ్స్ లైన్ ఇలాగ స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్టిచ్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే మనకి గొట్టాల్లాగా వస్తాయి కదా అవన్నా స్టిచ్ చేసుకోవచ్చు, ఇంకా మన ఆప్షన్ అనమాట. నా దగ్గర ఈ గోల్డ్ బీడ్ లైన్ ఉంది. సో వీటినే మెజర్ చేసుకుంటూ ఫస్ట్ ఆల్రెడీ మనం లైన్స్ గీసేసుకున్నాం కాబట్టి ఎంత లెంత్ కావాలో మనకు క్లారిటీ ఉంది కాబట్టి ముందు ఆ హైట్ వైజ్ ఈ చైన్స్ అన్ని కట్ చేసేసి పెట్టేసుకున్నా, సో that మనం తర్వాత ఈజీగా అన్ని అంటించుకుంటూ వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఈ లైన్స్ ప్రకారం మనం గోల్డ్ బీడ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటన్నిటిని ఇలాగా గమ్ రాసి స్టిక్ చేసుకోవడమే. కావాలనుకుంటే మీరు ఒక్కొక్క కుట్టు కూడా వేసుకోవచ్చు సూది దారంతో, జస్ట్ టాకాలు వేసినట్టుగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అన్ని ఇలా అంటించేస్తున్నాను. అండ్ మనం కట్ చేసుకున్నవి కూడా మొత్తం అన్ని కలిపేయకుండా లైన్ వైజ్ పెట్టుకున్నాం అనుకోండి, కట్ చేసి మనం అంటించేటప్పుడు ఊరికూరికే కొలుచుకోకుండా ఈజీగా ఉంటుంది అనమాట. అంటే కట్ చేసి పక్కన పెట్టుకున్న లైన్స్ గురించి చెప్తున్నాను. సో అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా ప్లేస్ చేసుకోవడమే. అండ్ ఆ లైన్ స్ట్రైట్ గా వచ్చిందా లేదా అన్నది కూడా చూసుకోవాలి. అండ్ అలా స్ట్రైట్ గా రావడానికి పెన్సిల్ యూస్ చేస్తే బెటర్. పెన్సిల్ లిడ్ ఉంటుంది కదండి, దాంతో మనం స్ట్రైట్ గా ఆ లైన్ ని అలైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే చెయ్యి లావుగా ఉంటది కదా, ఒక్కొక్కసారి ఎక్కువ కదిపేస్తూ ఉంటాము. సో అలా అన్ని లైన్స్ ఈక్వల్ గా వచ్చేలాగా, అది కూడా స్ట్రైట్ గా వచ్చేలాగా చూసుకోవాలి. అందుకే మనం స్కేల్ తోటి డ్రా చేసుకుంటే పర్ఫెక్ట్ గా వస్తాయి నేను అన్నా అనమాట. హైట్ పర్ఫెక్ట్ గా తెలుస్తుంది అండ్ అలాగే ఆ స్ట్రైట్ లైన్ కూడా మనకి పర్ఫెక్ట్ గా తెలుస్తుంది.
అండ్ ఈ బీడ్ లైన్ వేసాను కదండి, వీటి ప్లేస్ లో మీరు కావాలనుకుంటే ఒకవేళ సిల్వర్ కలర్ వర్క్ చేసుకుంటున్నారు అనుకోండి, సిల్వర్ బీడ్ లైన్ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి ఇలాగా పొడవు బీడ్స్ వస్తాయి కదా, అవన్నా సరే మనం కుట్టుకోవచ్చు. ఇంకా మన ఇష్టం అనమాట, ఆప్షన్ మనదే. ఇంక ఈ లైన్స్ స్టార్టింగ్ లో పైన ఉంది కదా, అక్కడ ఒక్కొక్క స్క్వేర్ కుందన్ని కూడా అంటించేసాను. ఎందుకంటే లైన్ అలాగా అన్ఫినిష్డ్ గా ఉండకూడదు, there must be some finishing point or a starting point కదా. సో అందుకని అక్కడ కూడా ఒక్కొక్క స్క్వేర్ కుందని పెట్టా, అది కూడా ఇలా డైమండ్ షేప్ లోనే పెట్టా అనమాట. సో that అక్కడ నుంచి ఈ లైన్ స్టార్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇవన్నీ హైట్ వైజ్ లో వస్తాయి కాబట్టి ఓవరాల్ గా చూడడానికి లుక్ చాలా బాగా అనిపించింది, ఫినిష్డ్ లుక్. నెక్స్ట్ ఈ స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి కదండి, బీడ్స్ లైన్లు, వాటికి అటు ఇటు పెటల్స్ ఉన్నట్టుగా పెడుతున్నా అనమాట. కింద ఫ్లవర్ లో పెట్టిన పెటల్స్ ఏంటంటే కొంచెం లావు పెటల్స్, ఇక్కడ నేను పెడుతున్నా ఏంటంటే కొంచెం సన్న పెటల్స్. పెటల్స్ లో కూడా మనకి రకరకాల షేప్స్ దొరుకుతాయి. సో కొంచెం సన్నవి తీసుకొని అవి అటు ఇటు పెడుతున్నా అనమాట. అండ్ అవి పెట్టేటప్పుడు కూడా ఒక లైన్ వదిలి ఒక లైన్, ఎందుకంటే మరీ ఒకటే చోట ఉంటే క్రౌడెడ్ గా అయిపోతాయి. సో ఎక్కడ పెట్టాలనుకుంటున్నాం అన్నది కూడా మనం ముందే డిసైడ్ అవ్వాలి. సో ఫస్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్లవర్ లైన్ పైన పెటల్స్ పెడుతున్నా అనమాట. అన్ని ఒకటే చోట పెట్టాను, ఒకటే లైన్ లో వచ్చేలాగా. నెక్స్ట్ వీటికి క్రిస్ క్రాస్ గా, అంటే వీటికి మధ్యలో వచ్చేట్టుగా పక్క లైన్లకి పెట్టాలన్నమాట. పైన ఒకటి కింద ఒకటి అలాగా. మనం తీసుకున్న లెంత్ ని బట్టి మనం ఎన్ని పెటల్స్ పెట్టుకోవచ్చు ఇలా అన్నది మనం చూసుకోవచ్చు. నేను తీసుకున్న లైన్ లెంత్ ని బట్టి నేను ఇలాగా లీవ్స్ స్టిక్ చేసుకున్నాను అనమాట. సేమ్ మెథడ్ లో మీకు కావాలి అనుకుంటే హ్యాండ్ మొత్తం లెంత్ పొడవంతా కూడా ఇలాగే పెట్టుకోవచ్చు. బట్ నాకు పొడవంతా కన్నా ఇప్పుడు చాలా మటుకు నేను ఈ ట్రెండింగ్ మోడల్ చూసాను అనమాట. అంటే ఇలాగా చేతికి హాఫ్ వరకు ఇలాగా లైన్స్ ప్యాటర్న్ లో రావడం అనేది చాలా మోడల్స్ చూసా కదా. ఈ మోడల్ నా దగ్గర ఇంతవరకు లేదు. సో అందుకనే అలాగే డిజైన్ చేస్తే బాగుంటుంది కదా, ఈ డిజైన్ ట్రెండ్ అవుతుంది కదా అని చెప్పి సేమ్ అదే మోడల్లో ఇలాగా అంటించాను. ఇదిగోండి హ్యాండ్ అంతా ఫినిష్ అయ్యేసరికి ఇలా వచ్చింది. మధ్యలో కొద్దిగా హైట్ ఎక్కువ, తర్వాత అంతా ఇలాగ కొద్ది కొద్దిగా డిక్రీజ్ అవుతూ హైట్ ఇలా డిజైన్ చేసుకున్నా. మంచిగా పర్ఫెక్ట్ గా వచ్చింది. అండ్ ఆ కుందన్స్ అవి కూడా మంచిగా మెరుస్తూ బాగా వచ్చినట్టు అనిపించింది. జస్ట్ ఇక్కడ వరకే చాలు అనుకున్నా సరే ఇలా వదిలేసుకోవచ్చు. లేదు దీనికి ఇంకా గ్రాండ్ లుక్ ఇవ్వాలి అని అనుకుంటే నెక్స్ట్ స్టెప్ చూడాల్సిందే. అన్నట్టు మీరు బయట ఇలాంటి వర్క్స్ అవి చూసే ఉంటారు కదా, ఈ వర్క్ కి బయట అయితే ఎంత చార్జ్ చేస్తారు ఇంక్లూడింగ్ the neck work ఇలాగా మొత్తం అంత, అంటే ఫైనల్ లుక్ చూసాక చెప్పండి బయట అయితే ఎంత చార్జ్ చేస్తారు అన్నది డెఫినెట్ గా కమెంట్ చేయండి. సో that okay నేను అన్ని డబ్బులు వర్త్ది నేను ఇంట్లో చేసా అనమాట DIY అని నేను హ్యాపీ ఫీల్ అవుతా. సో డెఫినెట్ గా షేర్ చేయండి ఎంత వర్త్ ఉండొచ్చు ఇది అన్నది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే కింద సైడ్ మనకి బీడ్స్ హ్యాంగ్ అవడం అనేది ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డిజైన్ కదండి. సో అందుకని కింద సైడ్ బీడ్స్ వేయాలని అనుకున్నాను. అండ్ నెక్ కి నేను ఎక్కువ ఏమి చేయదలుచుకోలేదు, ఎందుకంటే నేను ఓన్లీ హ్యాండ్స్ ని మాత్రమే హైలైట్ చేయాలని అనుకున్నాను అనమాట. అండ్ నెక్ కి ఆల్రెడీ ఆ లేస్ అదంతా వేసుకొని చూస్తే నీట్ గా కనిపిస్తుంది, ఇంకా ఫ్లవర్స్ అలాంటివి పెట్టేస్తే ఎక్కువైపోద్ది అని అనిపించింది. అండ్ ఇక్కడ నేను ఈ బీడ్స్ యూస్ చేస్తున్నానండి. ఇవి యాక్చువల్లీ జ్యువెలరీకి యూస్ చేసే బీడ్స్ అన్నమాట. ఇలా ఒక గోల్డ్ హుక్ తోటి వస్తుంది, ఒక రింగ్ తోటి. ఇవి నేను ఎప్పుడో బేగం బజార్ వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను, 100 రూపీస్ అని అంటే ఒక ప్యాకెట్.
బట్ మనం స్టిచ్ చేసేవి జనరల్ గా బయటవి ఇలాంటివి కాదు, జస్ట్ ఓన్లీ బీడ్స్ వస్తే ఆ బీడ్స్ ని ఎక్కించుకొని మనం కుట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి, లాస్ట్ ఇయర్ కాదు బిఫోర్ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి కూడా బ్లౌజ్ వర్క్ చేసుకున్నప్పుడు షేర్ చేశాను ఆ బీడ్స్ వేయడం. అవి పర్ఫెక్ట్ బీడ్స్ అన్నమాట. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఈ బీడ్స్ ని జస్ట్ ఇలా కుట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఆల్రెడీ గోల్డ్ కలర్ రింగ్ తోటి వచ్చినాయి. డైరెక్ట్ గా రింగ్ పెట్టేసి మనం ఫ్రీ హ్యాండ్ తో ఇలా కుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్నది డల్ గోల్డ్ బీడ్స్ అన్నమాట. అండ్ నేను వేసిన లేస్ కూడా డల్ గోల్డ్ లేస్, నాకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది అని అనిపించింది. శారీ పక్కన పెట్టి చూసినా సరే బీడ్స్ మ్యాచ్ అవుతున్నాయి అని అనిపించింది అనమాట. సో అందుకే ఇంక ఇవి వేసేస్తున్నాను. మీరు ఇన్ కేస్ వేరే కలర్ బీడ్స్ అంటే మీ శారీలో వచ్చిన కలర్ వేయాలనుకున్నా వేయొచ్చు. లేదు ఒక బ్లౌజ్ ని మనం చాలా వాటికి పేరప్ చేయాలి అనుకుంటే కనుక దానికి సూట్ అయ్యేలాగా అంటే గోల్డ్ కానీ డల్ గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏ కలర్ అయితే మనం వర్క్ చేసామో ఆ కలర్ బీడ్స్ వేయడం బెటర్. అప్పుడు ఓన్లీ ఆ శారీకైనా కాకుండా ఏ శారీకైనా మనం పేరప్ చేయొచ్చు. అదే కలర్డ్ బీడ్స్ వేస్తే మాత్రం శారీలో ఆ కలర్ ఉంటేనే మనం ఆ బ్లౌజ్ తో పేరప్ చేయగలం కదా. అందుకని మీరు ఆ కలర్స్ చూసుకొని బీడ్స్ ని సెలెక్ట్ చేసుకోవడం better. Now here is the final look of the blouse. Neck అయితే నేను ఇంకేమీ చేయలేదండి. మీరు కావాలనుకుంటే ఇలా ఇంకేమన్నా వేసుకోవాలి అని అనుకుంటే వేసుకోవచ్చు, బట్ నేను ఇంకేమీ చేయలేదు, జస్ట్ ఈ లైన్స్ ని ఇలాగా ఉంచేసాను. అండ్ నెక్స్ట్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇదిగోండి ఇలా సేమ్ డల్ గోల్డ్ బీడ్స్ తోటి మొత్తం ఇట్లాగా బీడ్స్ లైన్ స్టిచ్ కుట్టేశాను. అండ్ హ్యాండ్ కి ఇలాగా బీడ్స్ వేలాడుతూ మంచి గ్రాండ్ లుక్ వచ్చింది అని అనిపించింది. పైన సైడ్ మనకి ఎలాగో ఈ బార్డర్ వస్తుంది కాబట్టి ఇంకా నెక్ దగ్గర ఏం చేయకుండా ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట హ్యాండ్ ఫుల్ లుక్. నాకైతే భలే బాగా నచ్చింది. ఇంకెప్పుడెప్పుడు వేసుకుంటానా అని వెయిట్ చేస్తున్నాను. ఈ వర్క్ కి బయట అయితే ఎంత చార్జ్ చేస్తారు అన్నది డెఫినెట్ గా కమెంట్ సెషన్ లో షేర్ చేసుకోండి. దీనికి ఇలాగా కింద ఒక చిన్న పర్ల్ లాగా వచ్చి ఇలా వచ్చింది కాబట్టి నేను ఇంకా వేయలేదు. మీరు నార్మల్ బీడ్స్ యూస్ చేసినట్లయితే కనుక కింద సైడ్ ఒక గోల్డ్ బీడ్ పర్ల్ ఏదో ఒకటి వేసి మీరు స్టిచ్ చేసుకుంటే లుక్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇదిగోండి హ్యాండ్ అయితే ఇలా వచ్చింది, మంచిగా గ్రాండ్ గాను వచ్చింది, స్టైలిష్ గాను ఉంది అని అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది కమెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది ఒక సింపుల్ వర్క్, ఎవరైనా చేసుకోవచ్చు. డెఫినెట్ గా ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కూడా షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో Mom and Me Talks అని మన అకౌంట్ ఉంటుంది కదా, సో దాంట్లో మీరు ట్రై చేసిన బ్లౌజ్ వర్క్ ఫొటోస్ అన్ని నాతో షేర్ చేసుకోండి. సో సేమ్ వర్క్ ఎవరైనా చేస్తే మర్చిపోకండి షేర్ చేయడం. మీరు సేమ్ కనుక చేస్తే నేను కూడా మీ ఫొటోస్ ని నా వీడియోలో చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. సో నా ఈ వర్క్ మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.